హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో తాటి పండుతో బూరెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఈ తాటిపండు అనేది ఇంతకు ముందు అయితే విలేజ్లో బాగా దొరికేది, ఇప్పుడైతే మనకి సిటీలో కూడా మార్కెట్లో అమ్మేస్తూ ఉంటున్నారు. ఈ తాటిపండు అనేది సీజనల్ ఫ్రూట్ కదండి. ఈ టైంలో తప్పకుండా ఎవరన్నా టేస్ట్ చేయాల్సిందే. తాటి బూరెలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి కదండి. పిల్లలకు కూడా అలవాటు చేస్తూ ఉండాలి. మనకి ఏ సీజన్లో ఏ ఫ్రూట్ దొరుకుతుందో అవి కంపల్సరీగా పిల్లలకైతే అలవాటు చేయాలి. తాటి పండులోంచి ఈ గుజ్జు సపరేట్ చేయడం అనేది చాలా టైం ఎక్కువ తీసుకుంటుందని మీరు అనుకోవచ్చు. చాలా ఈజీగా ఆ గుజ్జు అనేది మనం సపరేట్ చేసేయచ్చండి. ఇంతకు ముందైతే ఈ పెసలు అవి జల్లిస్తూ ఉంటారు కదా, ఆ జల్లెడ సహాయంతో గుజ్జు అనేది సపరేట్ చేసేవారు. లేదా చిల్లుల గిన్నె ఏమన్నా ఉంటే దాన్ని బోర్లించి దాని నుంచి కూడా గుజ్జు అనేది సపరేట్ చేసేవారు. ఇప్పుడు వాటితో అసలు పనేమీ లేదండి, చాలా ఈజీగా గుజ్జు అనేది సపరేట్ చేసేయచ్చు. బూరెలు వేయడం కూడా పెద్ద టైం ఎక్కువ తీసుకోదండి. పిండి కలిపి పెట్టుకుంటే కనుక ఒక 20 నిమిషాలు ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ తాటి బూరెల తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. తాటి బూరెల కోసం బాగా ముగ్గిన తాటి పండును ఒకటి తీసుకోవాలి. దానిలోంచి ఈ టెంకెలను సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనకి డీప్ ఫ్రై చేసుకోవడానికి ఇంట్లో స్ట్రైనర్ ఉంటుంది కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయి తడుపుకుని అలానే ఈ టెంకను కూడా ఒకసారి వాటర్లో ముంచి తీయాలి. తీసిన తర్వాత వాటర్ అనేది లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైనర్ మీద ఇలా పాముతూ ఉంటే మనకి గుజ్జు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అసలు దానిలో మనకి పీస్ కూడా ఉండదండి. చూడండి ఎంత క్రీమీ క్రీమీగా ఉందో. చాలా ఈజీ అండి తీయడం. ఇలా గుజ్జును తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బౌల్లోకి బాగా తురిమిన బెల్లంను 3/4 కప్పు వరకు తీసుకున్నానండి. మీరు తీసుకున్న తాటిపండు కనుక స్వీట్ తక్కువ ఉంటే 1 కప్పు వరకు తీసేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న ఈ తాటిపండు అనేది చాలా స్వీట్గా ఉంది, అందుకే 3/4 కప్పు వరకే తీసుకున్నాను. బెల్లం అనేది మెత్తగా ఉంటే తురిమి తీసుకోండి, గట్టిగా ఉంటే కనుక చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని మిక్సీలో వేసుకోండి, లేదంటే కరగడానికి చాలా టైం పడుతుంది. తర్వాత 1 కప్ వరకు ఈ తాటిపండు గుజ్జు అనేది తీసుకున్నానండి. ఒక కాయ మనకి 1 కప్పు వరకు గుజ్జు అనేది వస్తుంది. తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి. మనకి క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి వేసి కలిపారంటే బెల్లం అనేది కరగదు, ఫ్రై అయిన తర్వాత ముక్క ముక్కల్లాగా ఉండిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత దానిలోకి 1 కప్ వరకు ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ ప్లేస్లో మీరు కరాచీ రవ్వనైనా తీసుకోవచ్చు. తర్వాత దానిలోకి 3/4 కప్పు వరకు బియ్యం పిండిని కూడా తీసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా లైట్గా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఈ పిండి క్రీమ్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో లైట్గా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ని వేసేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న పిండిని 1 గంట పాటు పక్కన పెట్టుకోవాలి.
గంట తర్వాత మనకి నూక అనేది బాగా నాని ఇంకా గట్టి పడుతుంది పిండి. అప్పుడు మళ్ళీ ఇంకొంచెం వాటర్ని లైట్గా వేసుకుని మనం బజ్జీల పిండి కలుపుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి బూర అనేది వస్తుందో లేదో చూసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కొంచెం బాగా మరిగిన తర్వాత స్టవ్ మీడియంకి చేంజ్ చేసుకుని ఇలా చిన్ని చిన్ని పునుగుల్లాగా వేసుకోవాలి. స్టవ్ హైలో పెట్టేస్తే పైన వెంటనే కలర్ వచ్చేస్తుందండి. మనం ఇందులో బెల్లం వేయడం వల్ల లోపల అనేది ఉడకదు కాబట్టి స్టవ్ మీడియంలో పెట్టే వీటిని ఫ్రై చేసుకోవాలి. బూరెలు వేసిన వెంటనే కదిపేయకూడదండి. ఒక 2-3 సెకండ్స్ అలా వదిలేసి తర్వాత కదుపుకోవాలి. వేసిన వెంటనే కదిపేస్తే దానిలో విడిపోతాయి బూరెలు అనేది. ఇలా బూరెలు చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో బూరెలు. టేస్ట్ అయితే చాలా యమ్మీగా వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.